హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో టేస్ట్ అండ్ ఈజీ mara marala laddu అండి. చేయడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మన చిన్ననాటి జ్ఞాపకం, షాపుల్లో 1 రూపీకి ఒకటి కొనుక్కొని తినేవాళ్ళం కదా. బట్ ఇప్పుడైతే ఇవి సరిగ్గా అమ్మట్లేదండి. బట్ ఇప్పుడు పిల్లలకు మాత్రం ఈ mara marala laddu అంటే తెలియదు కదా. వాళ్ళ కోసం అయితే ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా ఈజీ. చూస్తుంటేనే చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇవి 1 మంత్కు పైన నిలువ ఉంటాయి. మరి ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 4 కప్పుల మరమరాలు తీసుకున్నానండి నేను. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, మొత్తం మాడిపోతాయి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 4 కప్పులకు నేను 1 కప్పు తురిమిన బెల్లం తీసుకున్నానండి. స్వీట్ సరిపోతుంది, ఎక్కువైతే తీసుకోవద్దు, మరీ ఎక్కువ స్వీట్ అయిపోతుంది. బెల్లం మొత్తం కరిగి ఇలా ముద్దలా ఫామ్ అవ్వాలి పాకం అనేది. ఈ బెల్లం పాకం అనేది కొద్దిగా గట్టిగా ఉండాలండి, అప్పుడే mara mara లడ్డూలు అనేది క్రిస్పీగా ఉంటాయి తింటుంటే. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ మరమరాలను అందులోకి వేసుకోవాలి పాకంలోకి. పాకం మొత్తం మరమరాలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇందులో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి, మంచి ఫ్లేవర్ కోసం ఇష్టం ఉన్న వాళ్ళు. ఇలా పాకం మొత్తం మరమరాలకు పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా ఉండల్లాగా చుట్టుకోవాలండి. పూర్తిగా చల్లారద్దండి, ఉండలు చుట్టుకోవడం కష్టమవుతుంది, రావు ఇక చేయనీకి. మరీ వేడిగా ఉన్నప్పుడు కూడా చేసుకోవద్దు, కాలిపోతుంది చెయ్యి. సో కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకు కావాల్సిన సైజులో ముద్దలాగా తీసుకొని లడ్డులాగా చేసుకోవడమేనండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేస్తారండి, అంత ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. చూసారు కదా, బాగుంది కదా. అంతేనండి, ఎంతో టేస్ట్ అండ్ ఈజీ mara marala laddu ready అయిపోయింది. ఈ వీడియో అర్థమైందా? అర్థమైతే కనుక ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ గంటని క్లిక్ చేయండి. Thank you for watching.